Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ మోడల్ స్కూల్ ఘన్ముక్ వీణవంకలో వార్షిక క్రీడోత్సవాలు. తెలంగాణ మోడల్ స్కూల్ ఘన్ముక్లో రిపబ్లిక్ డే సందర్భంగా వార్షిక క్రీడోత్సవాలు నిర్వహించడం జరిగింది. పాఠశాలలో చదువుతున్న ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు క్రీడలు నిర్వహించడం జరిగింది. Volleyball, kabaddi, shuttle, kho kho, carroms, chess, skipping, athletics విభాగాలలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలు విద్యార్థులలో శారీరక సామర్థ్యాన్ని పెంచడంతో పాటు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని, చదువుల్లో రాణించేందుకు ఉపయోగపడతాయని అన్నారు.
నా పేరు doctor A Venugopal Reddy, principal, తెలంగాణ మోడల్ స్కూల్ ఘన్ముక్ల, వీణవంక, కరీంనగర్ జిల్లా. ప్రస్తుతం రిపబ్లిక్ డే, రానున్న రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ విద్యార్థులందరికీ కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆరు నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులందరికీ ఈ సందర్భంగా ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇండోర్ గేమ్స్లో భాగంగా మనకి వచ్చేసి క్యారమ్స్, అదేవిధంగా చెస్ నిర్వహిస్తున్నాము. అవుట్డోర్ గేమ్స్లో వచ్చేసి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, స్కిప్పింగ్ ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ రకంగా కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించడం జరుగుతుంది. శారీరక ఆరోగ్యం బాగుంటేనే విద్యార్థులు చదువుల్లో రాణించగలుగుతారు. సో ఈ సందర్భంగా ఆరు వందల మంది విద్యార్థులు ఈ అన్ని గేమ్స్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మా ఉపాధ్యాయ సిబ్బంది, ముఖ్యంగా పీఈటీ మేడం శిరీష ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అంజయ్య సారు ఎకనామిక్స్ పీజీటీ దీనికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. వీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరిస్తున్నారు. వీరందరికీ జనవరి ఇరవై ఆరు నాడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. సో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి విద్యార్థులందరూ కూడా అదేవిధంగా భవిష్యత్తులో కూడా క్రీడల్లో రాణించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు అంజయ్య, పీజీటీ ఎకనామిక్స్, ఆదర్శ పాఠశాల ఘన్ముక్లలో పనిచేస్తున్నాను. ఇవి రిపబ్లిక్ డే సందర్భంగా sports అండ్ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఆరో తరగతి నుంచి వెళ్ళి పన్నెండో తరగతి వరకు పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా, సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ, ఖోఖో, టెన్నికాయిట్ అమ్మాయిలకైతే సో చాలా సంతోషంగా పాల్గొంటున్నారు. చాలా విజయవంతంగా మేము గేమ్స్ నిర్వహిస్తున్నాము.
Shravan Kumar, P G T physics, T S M S model school, Ghanmukla. ఇక్కడ ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా ఆటల పోటీలు, గేమ్స్ అండ్ sports నడుస్తున్నాయి. ఇక్కడ పిల్లలందరూ చాలా రకాల ఆటల్లో చాలా ఉత్సాహంగా, చాలా ఎగ్జైట్మెంట్తోని అందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. ప్రతి ఒక్క గేమ్ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు చాలా స్పోర్టివ్గా ఆడుతున్నారు. అందరూ చాలా ఉత్సాహంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. So it is good moment and అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఈ games and sports. Thank you.
Sirisha, Ghanmukla model స్కూల్లో పీటీగా పనిచేస్తున్నాను. జనవరి జనవరి ట్వంటీ సిక్స్ సందర్భంగా మా స్కూల్లో ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. Kho kho, kabaddi, volleyball, shuttle, carrom, chess, ఇతర గేమ్స్ నిర్వహిస్తున్నాము.
నా పేరు చుప్పర్ వర్షిక. నేను ఫస్ట్ ఇయర్ ఎంపీసీ నుండి మాట్లాడుతున్నాను. స్టూడెంట్స్ ఎంతో ఉత్సాహంగా అన్ని పా అన్ని ఆటల్లో పాల్గొంటున్నారు. కబడ్డీ, ఖోఖో, చెస్, వాలీబాల్ మరి ఇంకెన్నో ఆటల్లో పాల్గొన్నారు. మేము కబడ్డీలో మొదటిగా గెలిచాము. ఇందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ట్వంటీ సిక్స్ జనవరి రోజున మాకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. ఇందుకు మా ప్రిన్సిపల్ గారు అనుమతించినందుకు ధన్యవాదాలు.
నా పేరు రామ్ చరణ్. నేను మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాను. జ జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ సందర్భంగా ఆటల పోటీలు జరుగుతున్నాయి. సంతోషంగా పాల్గొన్నాం. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్.